husnabadలో శ్రీ సత్యసాయి శత జయంతి ఉత్సవాలు స్థానిక రిటైర్డ్ ఉద్యోగుల సంఘం కార్యాలయంలో జరిగాయి. ఈ కార్యక్రమంలో భాగంగా రిటైర్డ్ ఉపాధ్యాయురాలు మురికి సంధ్యావళి సహకారంతో మున్సిపల్కి చెందిన నూట పదిహేను మంది కార్మికులకు దుప్పట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ కౌన్సిలర్లు దొడ్డి శ్రీనివాస్, వాల సుప్రజ, రిటైర్డ్ ఉద్యోగుల సంఘం నాయకులు కవ్వ లక్ష్మారెడ్డి, రాజ్ గోపాలరావు, వరియోగుల సుదర్శన్, వడ్డపల్లి మల్లేశం, శ్రీ సత్యసాయి సేవా సమితి కన్వీనర్ కొత్తపల్లి రవీందర్, సత్యసాయి సేవా సమితి చెందిన మాషెట్టి రాణి, కాపర్తి జయ, తణుకు ఉమాదేవి, పూదరి లక్ష్మి, గట్టు రమాదేవితో పాటు పలువురు సత్యసాయి భక్తులు, మున్సిపల్ కార్మికులు, రిటైర్డ్ ఉద్యోగులు పాల్గొన్నారు.
చేరుపోతుల ప్రవీణ్, తాత ఎలీష్, కరెక్ట్గా కనబడతలేదు. సైదా రాజేశ్వరి, సాగర్ తీసుకుంటాడా తలపక? ఓకే. వజ్రమ్మ, గొల్లకొండ, గడ్డం ప్రవీణ్ కుమార్, విష్ణు, భక్తుల ప్రదీప్, జి సంతోష్ కుమార్, కొమ్ము రాజయ్య, కొమ్మిడవా ఒక్కటి నాకు కుమార్ కుమార్ ముక్కర శంకర్, భక్తుల చిరంజీవి, గడప సదానందం, టి వెంకటేశ్వర్లు.
వీర గణపతి.
ఇరవై రెండో తారీఖున రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి వాళ్ళిద్దరు కూడా ఆ సమావేశంలో పాల్గొనడానికి వస్తున్నారు. అంటే దేశాధినేతలందరూ కూడా ఒక ఆధ్యాత్మిక కేంద్రానికి వస్తున్నారు అని అంటే అక్కడి నుండి మనం నేర్చుకోవాల్సింది ఏదో ఒకటి ఉంది. మనల్ని అందరినీ నడిపించగలిగేటువంటి శక్తి అక్కడి నుంచి ప్రసరించబడుతుంది. అందుకని వివిధ దేశాల నుంచి ఖండఖండాంతరాలలో సప్త సముద్రాలని దాటి ఇప్పటికీ ఇరవై రోజుల క్రితం నుండే దేశ దేశాల నుండి చాలామంది నాయకులు, భగవంతుని భక్తులు, స్వామి సేవకులు ఎంతోమంది ఆ కార్యక్రమంలో పాల్గొంటూ ఉన్నారు. ప్రత్యేకమైనటువంటి రైళ్ళు, బస్సులు, విమానాలలో వచ్చేటువంటి వాళ్ళకి ఆ సౌకర్యం కూడా కల్పించబడుతూ ఉంది. అంటే స్వామి ఏం చెప్తారంటే, మీరు నా కోసం ఒక్క అడుగు ముందుకు వేయండి. ఒకసారి ఏ నామమైనా సరే మీరు భగవన్నామాన్ని నమ్ముకోగలిగితే నేను మీ వెంట, మీ ఇంట, మీ జంట ఉంటానని చెప్తూ ఉంటారు. అది నిజంగా ఇవాళ కనబడుతుంది. ఎందుకంటే ఉదయం నుండి వాళ్ళక్కడ మంత్రి గారి సత్యనారాయణ స్వామి వ్రతం కార్యక్రమంలో నిమగ్నమై ఉన్నారు. ఆ పనిలో పాల్గొని భగవంతుని సేవలో పాల్గొన్నందుకు స్వామి ప్రసాదాన్ని ఈ రోజే వాళ్ళు అందుకుంటున్నారంటే స్వామి వాళ్ళనందరినీ అనుగ్రహించారని అనిపిస్తుంది. ఎందుకంటే మనము ఒక మంచి
ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి వేదిక పైనటువంటి వారు, మిత్రులు, అట్లాగే సభలో ఉన్నటువంటి మీ అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, నాకు ఇది ఒక కొత్త అనుభవం. అంటే మేమంతా ఉపాధ్యాయులం, రిటైర్డ్ అయినటువంటి ఉపాధ్యాయులు, ఇన్స్పెక్టర్స్. అనేక కార్యక్రమాల్లో పార్టిసిపేట్ అయినాం, అనేక ఉద్యమాలు చేసినాం, అనేక సేవా కార్యక్రమాలు కూడా చేసినాం. కానీ ఇప్పుడు సాయిబాబా పేరు మీద ఈ సేవా కార్యక్రమంలో పాల్గొనడం అనేది మొదటిసారి. ఇంతకుముందే మేడం గారు మాట్లాడుతూ, సంధ్యావళి గారు, ముందుగా మేము గర్విస్తాం, ఆమె ఒక రిటైర్డ్ టీచర్. అంటే రిటైర్డ్ టీచర్లలో చాలామంది చాలా రకాల కార్యక్రమాలు చేస్తూ ఉంటారు, వివిధ రకాల కార్యక్రమాలు. అందరూ ఒకే రకంగా కార్యక్రమాలు చేయరు. ఇందులో ఉన్నటువంటి చాలామంది చాలా రకాల కార్యక్రమాలు, అవన్నీ కూడా సేవకు సంబంధించిన కార్యక్రమాలు.
ఒరిస్సా నుంచి సాయిబాబా కేంద్రానికి వచ్చి సేవ చేయడానికి ప్రత్యేకంగా వస్తు వాళ్ళకు కండిషన్గా వస్తూ ఉన్నారు అనేది మేడం గారు చెప్పారు. ఏంటిది అది? అక్కడ ఉన్నటువంటి టాయిలెట్స్ అన్నీ కూడా శుభ్రం చేయడం. వారు ఒక కేంద్రం దగ్గరికి పోయి శుభ్రం చేయడం ఒక రకంగా అభినందనీయం. కానీ ఇక్కడికి వచ్చినటువంటి మా సోదర సోదరీమణులు కార్మికులు ఊరంతా శుభ్రం చేస్తారు. వాళ్ళకి ఏ రకమైన కృతజ్ఞత చెప్పాలి మనం? వాళ్ళకి శిరస్సు వంచి నమస్కరించరు తప్ప.